గుజరాత్లో మంత్రివర్గ విస్తరణ జరిగింది. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ మినహా మంత్రివర్గం మొత్తం రాజీనామా చేసిన నేపథ్యంలో కొత్త కేబినెట్ కొలువు తీరింది. గాంధీనగర్లోని మహాత్మా మందిర్లో గవర్నర్ ఆచార్య దేవవ్రత్ కొత్త మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించారు. కొత్త మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రి సహా మొత్తం ఇరవై ఆరు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. గుజరాత్ డిప్యూటీ సీఎంగా హర్ష్ సంఘ్వి ప్రమాణ స్వీకారం చేశారు. క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజాకి కూడా కేబినెట్లో చోటు దక్కింది. కాసేపట్లో సీఎం భూపేంద్ర పటేల్ నేతృత్వంలో నూతన కేబినెట్ తొలి భేటీ జరిగే అవకాశం ఉంది. ఇటీవలే గుజరాత్ బీజేపీ కొత్త రాష్ట్ర అధ్యక్షుడిగా మంత్రి జగదీప్ విశ్వకర్మ నియామకమయ్యారు. ఆయన నియామకం తర్వాత పార్టీతో పాటు ప్రభుత్వంలో మార్పులపై విస్తృత స్థాయిలో చర్చించారు. ఈ క్రమంలో పూర్తిగా మంత్రివర్గాన్ని విస్తరించాలని నిర్ణయించారు. అందులో భాగంగానే ఇవాళ కొత్త కేబినెట్లో కొత్త వారికి అవకాశం కల్పిస్తూ మంత్రివర్గాన్ని విస్తరించారు.